పెద్దోడికేమో గొంతు వచ్చింది, పెద్దోడికేమో కోపం వచ్చింది. ఉండాలి సారు సల్లంగా మీరు, పేదోడి గొంతే తమరు అయ్యారు. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారు.
జగనన్నే మా భవిష్యత్ అనే ఈ కార్యక్రమం గత ఏప్రిల్ 7వ తేదీన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్నే మా భవిష్యత్ అనే ఈ కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా 7 లక్షల మంది మన పార్టీ సైనికులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో మనము చెప్పినట్టుగానే ఈరోజు జగనన్నే మా భవిష్యత్ మెగా సర్వే తుది ఫలితాలను మరి విడుదల చేయాలని ఒక సంకల్పంతో మనం గతంలో మాట్లాడుకోవడం జరిగింది. మరి ఆ విషయాన్ని ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా మనము 1,45,00,000 కుటుంబాలను డైరెక్ట్గా మనము మరి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి 1,10,00,000 మిస్డ్ కాల్స్ కూడా మరి గృహ యజమానుల ద్వారా ఇప్పించడం కూడా జరిగింది. మరి ఈరోజు మరి ఇంత పెద్ద కార్యక్రమం జయప్రదం కావడం మరి దాని వెనకాల ఉన్నటువంటి మరి మన పార్టీ కార్యకర్తలు గృహసారథుల రూపంలోనైతేనేమి, అదేవిధంగా కన్వీనర్ల రూపంలోనైతేనేమి, మరి మండల జేసీఎస్ ఇన్ఛార్జీల రూపంలోనైతేనేమి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా మన సీనియర్ నాయకులు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరి వారి యొక్క సలహాల మేరకు కూడా మరి గ్రామాల్లో మరి ఈ కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈ కార్యక్రమం జయప్రదం అయిందంటే మరి ప్రతి ఒక్కరి యొక్క శ్రమ ఇక్కడ ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ adhimulapu suresh గారి యొక్క ఆదేశాల మేరకు మరి మన నియోజకవర్గ కేడర్, వైఎస్ఆర్ కేడర్ మరి ఒక చిత్తశుద్ధితో క్రమశిక్షణతో పనిచేసి ఈరోజు దాదాపు 80,000 మరి కుటుంబాలు పైచిలుకు మన 89,785 కుటుంబాలు మన నియోజకవర్గంలో ఉంటే మరి మనము 73,907 కుటుంబాలను మరి సందర్శించడం జరిగింది. వారి యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోవడం కూడా జరిగింది. మరి పర్సంటేజ్ రూపంలో చూస్తే 82.32% మనం కవర్ చేయగలిగినామంటే చాలా మరి చెప్పుకోదగ్గ విషయం అని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో 47,739 మిస్డ్ కాల్స్ కూడా మరి జగనన్నకు మద్దతుగా ఇప్పించడం జరిగిందంటే మరి చాలా చెప్పుకోదగ్గ విషయం అని కూడా ఈ యొక్క సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం అతి తక్కువ సమయంలోనే మరి మనము చేయగలిగినామంటే మరి మన యొక్క క్రమశిక్షణ, మన నాయకులు మరి adhimulapu suresh గారు ఇచ్చినటువంటి గైడెన్స్ వల్లనే సాధ్యమైందని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ డయాస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విషయంలో మాత్రం అడుగడుగున వారు మాకు సపోర్ట్ చేశారు. వారికి కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక అధికార పార్టీలో ఉంటూ
మరి ప్రతి ఒక్క బెనిఫిషియరీ ఇంటికి వెళ్ళి, లబ్ధిదారు ఇంటికి వెళ్ళి, మరి మా ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు మీకు ఎలా ఉన్నాయి, మీకు కరెక్ట్గా అందుతున్నాయా లేదా అని చెప్పగలిగిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వం అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేశంలో ఏ ప్రభుత్వము, ఏ రాష్ట్రం చేయలేనటువంటి సాహసం మన జగనన్న చేశాడని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మరి అధికార పార్టీలో ఉంటూ మరి నా పాలన ఎలా ఉంది, నా పాలన కరెక్ట్గా ఉందా లేదా, నా పాలన కరెక్ట్గా ఉంటేనే నన్ను ఆశీర్వదించండి అని ఏ ముఖ్యమంత్రి, ఏ నాయకుడు కూడా అడిగి ఉండడు. మరి అలాంటి కార్యక్రమాలు చేపట్టి మరి దేశ చరిత్రను కూడా మరి తిరగరాస్తున్నటువంటి మరి చరిత్ర మన జగనన్న ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం సృష్టిస్తున్నాడంటే అతిశయోక్తి కాదు. మరి మేము ఈ కార్యక్రమం చేపట్టిన మరి అతి తక్కువ సమయంలోనే మేము జనాల్లో ఇంటరాక్ట్ అయ్యాము. ప్రతి కుటుంబ యజమానితో మేము ఇంటరాక్ట్ అయినప్పుడు వారు చెప్పే సమాధానాలు వింటుంటే మాకు చాలా ఆనందం వేసింది. ఇలాంటి ఒక క్రమశిక్షణ గల పార్టీలో మరి మంచి సిద్ధాంతాలు, బడుగు బలహీన వర్గాలు మరి అభివృద్ధి చెందాలి అని ఆకాంక్షతోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి మరి వాటిలో మమ్మల్ని కూడా పాలు పంచుకునే విధంగా మాకు అవకాశం ఇచ్చాడు అంటే మరి మేము కూడా అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇచ్చే సమాధానం మరి ఈ రోజు ఆ విధంగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి డీబీటీ ద్వారా దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు మనము మరి సంక్షేమ పథకాల ద్వారా మనము లబ్ధిదారులకు చేకూర్చి ఉన్నాం.
ఎక్కడ అవినీతికి తావులేదు, ఎక్కడ మధ్యవర్తికి తావులేదు, మరి రాజకీయ ప్రమేయం లేదు, కక్ష సాధింపులు లేవు. సంక్షేమ పాలన మరి 1 to 1 అన్నట్టుగానే మరి డైరెక్ట్గా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందింది. వారి యొక్క ఆనందం కూడా మరి మేము చూసాం. వారు చెప్తా ఉంటే ఇలాంటి పాలనే కొనసాగాలి, రాబోయే కాలం కూడా మరి జగనన్నకే మేము సపోర్ట్ చేస్తామని వారు ఇచ్చిన సమాధానాలు చూస్తూ ఉంటే మరి వింటా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి ఒక నాయకుడి దగ్గర మనం పనిచేస్తా ఉన్నాం అనే ఫీలింగ్ మాకు కూడా కలిగింది. మరి మేము కూడా అతి తక్కువ సమయంలోనే మరి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిందని చాలా సంతోషపడ్డాము. మా యొక్క టీం ఏదైతే ఉందో మరి గృహసారథులు ప్రతి క్లస్టర్లో ఒక వాలంటీర్, ఇద్దరు గృహసారథులు, అదేవిధంగా ఆ గ్రామానికి సంబంధించిన నాయకులతోటి పాటు ఒక గ్రూప్గా తయారయ్యి అతి తక్కువ సమయంలోనే దాదాపు మీకు చెప్పాను ఆల్రెడీ ఫిగర్ 73,000 కుటుంబాలను మన నియోజకవర్గంలో మరి మేము మరి ఇంటరాక్ట్ కాగలిగామంటే అది అంతా కూడా ఒక క్రమశిక్షణ గల పార్టీలో మరి క్రమశిక్షణ గల నాయకులు ఇచ్చినటువంటి డైరెక్షన్లో నడిచాం కాబట్టి ఈ యొక్క మరి మెగా పీపుల్ సర్వే మరి విజయవంతమైనదని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా మరి రాబోయే కాలం ఎవరికి మీరు సపోర్ట్ చేస్తారని మేము అడుగుతున్నప్పుడు ఇంకెవరన్నా మనకు జగనన్నే కదన్నా, అతనే అన్నా మనకు మరి మూలాధారం, మన రాష్ట్రానికే కాదు మన దేశానికి కూడా మరి రోల్ మోడల్గా నిలుస్తున్నారని కూడా మేము ఈ సభాముఖంగా మీకు అనౌన్స్ చేసుకుంటా ఉన్నాము. ఇది ఒక చరిత్ర.
దీన్ని మరి ప్రతి ఒక్కరు కూడా మరి తప్పనిసరిగా రాబోయే కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏవి చేపట్టినా కూడా మేము 24 hours by 7 Jagananna కోసం పనిచేస్తామని, అదేవిధంగా జేసీఎస్ వ్యవస్థ ఒక పటిష్టమైన వ్యవస్థగా రాజకీయ వ్యవస్థలో పెను తుఫానుగా మారుందని, అదేవిధంగా ఈ వ్యవస్థ వల్ల మరి రాష్ట్రమే కాదు దేశంలో కూడా రోల్ మోడల్గా మేమందరం కూడా నిలుస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. జేసీఎస్ అంటే ఒక క్రమశిక్షణ గల వ్యవస్థ అని కూడా మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే అలాంటి గైడ్లైన్స్ మాకు ఇస్తున్నారు మా నాయకులు. సో అలాంటి బడుగు బలహీన వర్గాలు ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారని కూడా మరి మేము కూడా ఆనందపడతా ఉన్నాం. వాలంటీర్ వ్యవస్థ తోటి పాటు మేము కూడా మరి ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. రాబోయే కాలంలో మా వ్యవస్థను కూడా మేము పటిష్టంగా మరి ముందుకు నడిపించుకునే విధంగా మేము అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. మా సీనియర్ నాయకుల యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ వారి యొక్క సలహాలు సంప్రదింపుల మేరకు మరి గ్రామ గ్రామంలో కూడా ఈ వ్యవస్థను పటిష్టం చేసి మరి రాబోయే ప్రతి కార్యక్రమంలో మేము కూడా మరి జగనన్నకు మద్దతుగా ఉండి రాబోయే కాలంలో మళ్ళా జగనన్నను సీఎం చేసుకునే క్రమంలో మరి మేమందరం కూడా వెన్నుదన్నుగా ఉండి మరి మా సురేష్ గారిని కూడా మరి అదేవిధంగా మరలా మరి ఎమ్మెల్యేగా చేసుకోవాలి, అదేవిధంగా మంత్రిగా కూడా మనందరం కూడా చేసుకోవాలి. కాబట్టి ఒక క్రమశిక్షణగా మేము కూడా.